విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలకి బొత్సని అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ. వాస్తవానికి అక్కడ వైసీపీకి స్థానిక సంస్థల ప్రతినిధుల బలం ఎక్కువ. కానీ జగన్ భయపడుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల వేళ తమ నేతలంతా కూటమి పార్టీలోకి ఫిరాయిస్తారేమోనని టెన్షన్ పడుతున్నారు. ఈ ఎన్నికల్లో కూటమి గెలిస్తే చంద్రబాబు చాణక్యం ఫలించినట్లు, వైసీపీ గెలిస్తే మాత్రం మార్పు మొదలైందని టముకు వేసుకుంటారు జగన్. విశాఖ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానిక ప్రజాప్రతినిధులుగా ఉన్న ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఓటర్లు. ఇందులో సగానికి పైగా ఓట్లు వచ్చిన వారు విజేత. ఖాళీగా ఉన్న పదకొండు సీట్లు పక్కన పెడితే మిగతా ఎనిమిది వందల ముప్పై ఓట్లలో వైసీపీకి ఆరు వందల పదిహేను ఉన్నాయి. కూటమికి కేవలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. అంటే ఇక్కడ వైసీపీ గెలుపు పక్కా. కానీ ఇప్పటికే వలసలు మొదలయ్యాయి. విశాఖ కార్పొరేషన్లలోని పన్నెండు మంది వైసీపీ కార్పొరేటర్లు ఆల్రెడీ పార్టీ ఫిరాయించారు. మిగతా వారిలో కదలిక మొదలైంది. ఇక ఎంపీటీసీ, జడ్పీటీసీలు, ఎలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లే మిగిలారు. వారిలో కూడా చాలా మంది కూటమి వైపు జంప్ అవ్వాలి అనుకుంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల వేళ వీలైనంత మందిని తమ వైపు లాగేసుకోవాలి అని టీడీపీ, జనసేన చూస్తున్నాయి. దాదాపు రెండు వందలకి మందికి పైగా స్థానిక ప్రజాప్రతినిధుల్ని టీడీపీ, జనసేన తమ వైపు తెచ్చుకోగలిగితే వారిదే విజయం. దీనికోసం ఆల్రెడీ చంద్రబాబు పావులు కదుపుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల వేళ జగన్ బేలగా మాట్లాడుతున్నారు. ఈ ఎన్నికల్లో నైతికంగా తమదే గెలుపు అని, కానీ టీడీపీ కావాలి అని పోటీకి నిలబడుతోంది అని అంటున్నారు ఆయన. ఓడిపోతామని తెలిసి కూడా చంద్రబాబు తమ అభ్యర్థిని ప్రకటించబోతున్నారని, అది అన్యాయమని జగన్ చెప్పుకొచ్చారు. జగన్ మాటలతో టీడీపీకి మరింత ధైర్యం వచ్చింది. అంటే ఫిరాయింపుల్ని జగన్ ముందుగానే ఊహించారన్నమాట. ఈ ఎన్నికల్లో ఓడిపోయినా తమకి సింపతి వచ్చినట్టుగా ఆయన ముందుగానే మాట్లాడారు. పైగా విశాఖ జిల్లాకి సంబంధించి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరినీ జగన్ తాడేపల్లికి పిలిపించుకొని మాట్లాడారు. ఎవరూ పార్టీ మారొద్దని, ఈ ఎన్నికల్లో గెలుపు తమకు ప్రతిష్టాత్మకమని చెప్పారు. బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించడం వరకు ఈ ఎన్నికల్లో జగన్ వ్యూహం బాగానే ఉంది. బొత్స అయితే పోల్ మేనేజ్మెంట్ చేయగలరు. బీసీ నేతగా ఆయనపై సామాజిక సానుభూతి కూడా ఉంటుంది. పైగా గత ఎన్నికల్లో ఓడిపోయారు అనే సింపతి కూడా ఉంది. ప్రజాప్రతినిధులతో క్యాంపు రాజకీయాలు నడపగల ఆర్థిక స్తోమత కూడా ఆయనకుంది. అందుకే ఆయన్ను ఏరుకోరి జగన్ ఎంపిక చేశారు. ఇక్కడ ఇంకో బలమైన కారణం కూడా ఉంది. ఇంకే అభ్యర్థి అయినా పోటీకి నిలబడితే గెలిచిన తర్వాత పార్టీ మారతారు అనే అనుమానం ఉంటుంది. బొత్స అయితే ఖచ్చితంగా పార్టీ మారరు, మారలేరు. ఒకవేళ మారాలి అనుకున్న ఆయన్ని కూటమిలోని ఏ పార్టీ కూడా దగ్గరికి రానిచ్చేలా లేదు. అందుకే జగన్ వ్యూహాత్మకంగా బొత్స అభ్యర్థిత్వాన్ని తెరపైకి తెచ్చారు. ఇక చంద్రబాబు స్ట్రాటజీని కూడా ఇక్కడ సందేహించలేం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు చోట్ల ఎక్స్ అఫీషియో సభ్యుల కోసం ఎన్నికలు జరిగాయి. సహజంగా వైసీపీ బలం ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఎక్స్ అఫీషియో సభ్యులుగా కూడా వైసీపీ నేతలే ఎన్నికయ్యారు. ఇప్పుడు అసలు పోటీ ముందుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ వ్యూహం ఫలిస్తే బొత్స ఓడిపోతారు.
బొత్స ఓటమి అంటే అది జగన్ ఓటమిగానే భావించవచ్చు. అందుకే ఈ ఎన్నికల్లో చంద్రబాబు కూడా ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నారు. ఈ ఒక్క ఎమ్మెల్సీ వైసీపీకి పోయినంత మాత్రాన టీడీపీకి వచ్చే నష్టమేమీ లేదు. ఆల్రెడీ ఆరుగురు వైసీపీ ఎమ్మెల్సీలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ ఎన్నికపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. వైసీపీ గెలిస్తే అది జనంలోకి తప్పుడు సంకేతాలు పంపిస్తుంది అని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే ఆయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ తరఫున బలమైన అభ్యర్థిని పోటీకి దించుతారు అని అంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ క్యాంపు రాజకీయం చేయలేం. సహజంగానే కొంతమంది నేతలు టీడీపీలోకి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నారు. ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండటం కంటే ఈ ఎన్నికల్లో టీడీపీకి మేలు చేసి ప్రతిఫలంగా కాంట్రాక్టులు, ఇతరితర పనులు చేయించుకోవచ్చని వారు ఆశిస్తున్నారు. మరి ఎన్నికల నాటికి పరిస్థితులు ఎవరికి అనుకూలంగా ఉంటాయో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.